నా చేతుకున్నది Band అనుకుంటున్నారా? కాదు, ఎలక్ట్రిక్ స్కూటర్ యొక్క తాళం. మీరు నమ్మకపోతే ఇదే యకుజా సంబంధించిన రూబీ ఎలక్ట్రిక్ స్కూటర్ అనమాట. పులివెందులకు సంబంధించిన మాహి ఎంటర్ప్రైజెస్ వాళ్ళు ఎలక్ట్రిక్ స్కూటర్ ముప్పై ఐదు వేల రూపాయలకు ఆఫర్ చేస్తున్నారు. ఈ పర్టికులర్ స్మార్ట్ Band మన ఈ స్కూటర్ని తాళం లేకుండానే ఆన్ చేయొచ్చు, ఆఫ్ చేయొచ్చు. చూడండి, ఈ స్కూటర్ ప్రజెంట్ ఆఫ్ పొజిషన్లో ఉంది. ఇప్పుడు నేను ఈ Band ఈ స్కూటర్ని ఆన్ చేశాను. ఇప్పుడు అదే Band ఈ స్కూటర్ని ఒకసారి ట్యాప్ చేశాను చూడండి, ఈ స్కూటర్ ఆఫ్ అయిపోయింది. సో ఇప్పుడు Band వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మన ఇన్ కేస్ తాళం మర్చిపోయిన ఇబ్బంది లేకుండా ఈ Band ద్వారా స్కూటర్ని ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. ఈ Band తో పాటుగా ఎన్ఎఫ్సి కార్డ్ ఫీచర్ కూడా ఉంది. ఎన్ఎఫ్సి కార్డ్ తో కూడా స్కూటర్ని ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. ఈ కియా ఎలక్ట్రిక్ స్కూటర్ లో మొత్తం మనకి నాలుగు బ్యాటరీ ప్యాక్ వేరియంట్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఫస్ట్ వచ్చి బేసిక్ ముప్పై ఐదు వేల రూపాయల ప్రైస్ వేరియంట్ తో నాలుగు బ్యాటరీ ప్యాక్స్ వేరియంట్ తో కంపెనీ వాళ్ళు చెప్తున్న రేంజ్ వచ్చి యాభై నుంచి యాభై రెండు కిలోమీటర్ల రేంజ్ అయితే ఇస్తున్నారు. అలానే రెండోది ఐదు బ్యాటరీ ప్యాక్స్ వేరియంట్ అయితే ఉంటుంది. దాంట్లో మనకి అరవై ఏడు కిలోమీటర్ల రియల్ రేంజ్ అయితే వచ్చింది. ఇక ఆరు బ్యాటరీ ప్యాక్స్ వేరియంట్ కూడా ఆఫర్ చేస్తున్నారు. దాంతో మనకి అప్ టు ఎనభై కిలోమీటర్లను కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. మాకు రియల్ రేంజ్ డెబ్బై తొమ్మిది కిలోమీటర్ రియల్ రేంజ్ అయితే వచ్చింది. ఈ స్కూటర్ని మనం ఛార్జ్ చేయడానికి ఒక ఆరు నుంచి ఎనిమిది గంటల సమయం అయితే పడుతుందండి. ఈ కీ ఎలక్ట్రిక్ స్కూటర్ యొక్క బ్యాటరీ ప్యాక్ మీద కంపెనీ వాళ్ళు సంవత్సరం పాటు వారంటీ ఆఫర్ చేస్తున్నారు. మోటార్ మీద కూడా సంవత్సరం ఇస్తున్నారు. చార్జర్ కంట్రోలర్ మీద అయితే ఆరు నెలల పాటు వారంటీ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి కడప జిల్లా పరిసర ప్రాంతాల్లో ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకుందాం అనుకున్నట్లయితే వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి స్క్రీన్ మీద అలాంటి డిస్క్రిప్షన్ కూడా అందజేస్తాం. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కరెంట్ కోసం ev kurradu channel సబ్స్క్రైబ్ చేసుకోండి.